అన్నిటికీ మార్గంగా ఉన్న, అన్నిటికీ త్రోవగా ఉన్న హృదయములోనూ వాక్యం ఫలించలేదు. అన్నిటికీ త్రోవగా ఉన్న హృదయంలోనూ వాక్యం ఫలించలేదు. నెక్స్ట్, దేవుని కొరకు ఆశలుండి లోతైన ఆశ లేకపోయి దేవుని కొరకు ఆశలు ఉన్నాయి కానీ లోతైనవి కావు. కారణం ఏంటంటే హృదయంలో రహస్య పాపాలు. రహస్య పాపాలు పైకి మన్ను కనబడుతుంది కానీ లోపల రాళ్ళున్నాయి. రహస్య పాపములో ఉన్న హృదయములో కూడా దేవుని వాక్యము, జీవము గల దేవుని వాక్యము ఫలించదు. చింత, ధనవంతులవ్వాలన్న అపేక్ష, అధికార వ్యామోహం, ఇలాంటి ముండ్ల పొదలు ఉన్న చోట కూడా వాక్యం ఫలించదు. మరి ఎక్కడ ఫలిస్తుంది? మంచి నేల అనండి, అనండి. ఏంటి మంచి నేల? ఏంటి మంచి నేల? ఇప్పుడు అయ్యగారు చెప్తే బాగుంటుంది. ఎవ్వనికి హృదయములోకి, ఏ దేనికి దేనికి ఎవరికి హృదయములోకి రావటానికి త్రోవ లేని స్థితి కలిగి ఉండటమే మంచి నేల. మరి ఆ హృదయంలోకి వెళ్ళటం చాలా కష్టం. ఆ హృదయాన్ని వశపరుచుకోవటం కష్టం. ఆ హృదయంలోకి వెళ్ళటం కష్టం అన్న సంగతి లోక మర్యాదలు తెలిసిపోవాలి. ఆ హృదయంలోకి వెళ్ళటం కష్టం అన్న సంగతి పక్కోడు తెలిసిపోవాలి. ఆదివారం పూట ఫంక్షన్కి రప్పించడం కష్టం అన్న సంగతి నీ అప్పకు తెలిసిపోవాలి, నీ చెల్లికి తెలిసిపోవాలి, నీ తమ్ముడు తెలిసిపోవాలి. అర్థమైందా? పరిశుద్ధ సన్నిధికి వెళ్ళేటప్పుడు వీళ్ళని తెల్లని బట్ట కట్టకుండా చేయటం కష్టం. ఆ మార్గం లేదు, ఆ హృదయంలోకి ఆ మార్గం లేదు. అదిగో ఆ హృదయం, ఆ హృదయంలోకి వెళ్ళడం కష్టం, చెడగొడటం కష్టం. ఆ హృదయంలోకి వెళ్తే అన్నిటికీ అర్థమైపోవాలి, అందరికి అర్థమైపోవాలి. నీ హృదయంలోకి లోక మర్యాదలకు కానీ, లోక సంబంధమైన వాటికి కానీ, ఇక లోక సంబంధమైన రాకపోకలకు కానీ నీ హృదయం త్రోవగా లేని హృదయమే మంచి నేల. పైకి ఆశలు కలిగి, దైవిక ఆశలు కలిగి లోపల రహస్య పాపాలు లేని హృదయమే మంచి నేల.
ముండ్ల పొదలు లేకుండా అన్నిటికీ ప్రభు ఉన్నాడు, అన్నిటికీ ప్రభు ఉన్నాడు అన్న ఒక నిత్యంత ముండ్ల పొదలేని స్థితి కలిగి ఉండటమే మంచి నేల. ఇలాంటి హృదయంలో దేవుడు ఒక వాక్కు పడేస్తే ఆ వాక్కు పట్టుకొని ఎలాడిపోతాడు వీడు. ఆ వాక్యం పట్టుకొని ఎలాడిపోతాడు, ఆ వాగ్దానం పట్టుకొని. దేవుడు నీతో చెప్పిన ఏ మాట అయినా నువ్వు పట్టుకు ఎలాడేవా? నేను మరలా చెప్తున్నా, ఈ ఉనికిలో లేని దానిని ఎప్పటి వరకు దేవుడు ఎవరికి ఇవ్వని దాన్ని దేనినో దేవుడు మన కొరకు, మన పరిచర్యల కొరకు, ఈ దాసుని కొరకు ఇస్తున్నాడా? నా ఆరోగ్యాన్ని బాగు చేయటానికి ఎప్పటి వరకు ఉనికిలో లేని దాన్ని దేవుడు దేన్నో పుట్టిస్తున్నాడా? I believe. కొంత పని ఉంది నాతో, నేను జరగొట్టుకున్నా. బాగు చేయ సఖ్యం కానంతగా నిద్రలు పోకుండా పని చేయకుండా ఒక పాకులాడి ఆ కోటలో నా పోస్టర్లో ఆ కడనే ఉండాలి, ఈ పోస్టర్లో నేనే ఉండాలి, ఆ ఫోటోలో నేనే ఉండాలి, ఆ దిశ నేనే ఉండాలి, ఖమ్మంలో నా ఫోటోనే కనపడాలి, ఇటు బాపట్లలో నాదే ఉండాలి. ఏం చేశానంటే అది చేశాను. అన్నీ నా స్వయంకృత అపరాధాలే. ఎన్నో ఎన్నో నిద్రపట్టని రాత్రి వాళ్ళ గురించి ఆలోచించి, వీళ్ళ గురించి ఆలోచించి, ఎటు వెళ్ళారమ్మా, ఏం చేశారు బాబోయ్, ఏం తలకాయ బద్దలైపోయేది. అన్నీ ఇడిచిపెట్టి పారేసాను. యేసు రక్త పోయోన్ని పోని, ఉండోన్ని ఉండని, నాదనుకున్నది నా దగ్గర ఉంటుంది, ఇది నాదంటే నా దగ్గర ఉంటుంది. నువ్వు ఎత్తుకుపోవాలని రాసి పెట్టావు అనుకోరా, ఎత్తుకుపో ఎత్తుకుపో. ఈ శాపం నాకెందుకు లేకరు అంటున్నాడు వాడి హృదయంలో. ఆ శాపం నాకెందుకులే అనుకుంటున్నాడు వాడి హృదయంలో. శాపం వద్దన్న ఫీలింగే లేకపోతే ఖచ్చితంగా ఎత్తుకెళ్ళిపోతాడు. స్తోత్రం. నాదని అన్నది ఏదో నాకే ఉంటుంది, నా సొంతం అది, అంతే. నాదని దేవుడు పిక్ చేసింది ఇంకొకటికి ఎవడో, అంతేనా? మరి ఇంకెందుకు ఎందుకు చింతించాలి? ఆ ఆత్మ నాదే అని ఫిక్స్ చేశాడు, నా కొరకే ఉంటుంది. ఆ హృదయంలో చోటు నాదే అని ఫిక్స్ చేశాడు, ఆ హృదయంలో చోటు నాకే ఉంటుంది. ఎందుకు చింతించాలి? నాది కాంది ఏదైనా ఉంటే పోద్ది, పోనివ్వండి. చింతించి ఆలోచించి బాధ కలిగినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, అమ్మ రాలేదు, నాన్న రాలేదు, తమ్ముడు పలకరీలేదు, బాగా నా పక్కన తిరిగేవాడు నన్ను పలకరీలేడు, ఈడు ఆడు పలకరీలేడు, నేను అందరికి కష్టం వచ్చినా నేనే ఉంటాను, ఎవడు బాధ వచ్చినా నేనే పలకరిస్తాను, ఎవరికైనా నేనే పలకరిస్తాను, నా కష్టాలు నేను ఆదుకుంటాను, ఏదో కూడా సాయం చేస్తాను, మరి నా విషయంలో ఎందుకు లేట్ చేస్తారని ఓ తెగ ఫీల్ అయిపోయేవాడిని. ఫీల్ అయ్యి నిద్ర పట్టిన రాత్రి ఎల్లో ఉండేవి. ఇట్టని పనికి మా లేచి లేచి చాలా పోగొట్టుకున్నా. ఓరి నాయుడు, ఈ ఎదవ టెన్షన్లన్నీ ఎట్టగో తెలుసా, ఈ చింతంతా ఆఖరికి బాడీ చేసేద్దరా బిడ్డ. అట్టటి పనులు చేసి అన్నీ పోగొట్టుకున్నా.
కానీ పాడు చేసుకున్నది మనమైనా బాగు చేసేవాడు ఒకడు ఉన్నాడు. బాగు చేయ సఖ్యము కానంతగా ఈ కోసాన్ని పగలగొట్టుకున్నాను, కానీ ఈ మట్టి అదిగో పరమ కుమ్మరి చేతిలో ఉంది కనుక మరలా దీన్ని రూపుదిద్దగలిగిన సామర్థ్యత ఆయన. నాతో పని ఉంది ఆయనకి, నాకు తెలుసు. నాతో కొంత పని ఉంది, నాకు తెలుసు, అర్థమవుతుంది. అర్థమైంది, అర్థమైందని ఎప్పుడు అర్థమైంది? ఆ పని జరిగే వరకు నన్ను బతికించుకుంటాకి ఎప్పటి వరకు ఉనికిలో లేనిదేదో ఒక డ్రగ్ వస్తుంది, షుగర్కి పనికి వస్తుంది, లివర్కి పనికి వస్తుంది, దేవుడు బాగు చేసుకుంటాడు. అవి రాపోయినా ఏదో ఒకటి చేస్తాడు దేవుడు. ఉనికిలో లేని దాన్ని, ఉనికిలో ఇంతకు ముందు ఇసుక కూడా చేయని అద్భుతం చేసి పడేస్తాడు. ఓరి ఏంటారు మళ్ళా తయారైపోయాడు సింహంలాగా, పక్షిరాజు యవనంలా కొత్తదైపోయిందండి. చూస్తూనే ఉండవు, వీళ్ళు ముసలోళ్ళు అయిపోయారు, మా పోళ్ళు రాలిపోయినాయి, ఆడి పోళ్ళు రాలేదు, వీళ్ళు సుప్పన తన విట్ట నా పొల్లు ఎంక చూడ, నాలుగు పొళ్ళు రాలిపోయినాయి, ఆళ్ళ మీసాలు ఎండిపోయినాయి, ఈయన ఇట్టగా ఉన్నాడంటే ఓ అట్టగా ఉంటా. ఇది పక్షిరాజు యవనం వలె దేవుడు దీని యవనాన్ని కొత్త చేస్తాడు. ఎందుకు? నా బలంతో తిరగటానికి కాదు, అది పని చేయటానికి. నీది మంచి నేల అయితే, అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ మాట రాత్రి రాత్రి నా హృదయంలో పడింది. అది ఉనికిలో లేని దాన్ని దేవుడు ఇస్తున్నాడు. అది ఇంతకుముందు దానికి పేరు లేదేకా, ఉనికిలో లేని దానికి పేరు లేదు, ఎవడు చూడలేదు, అదేంటో తెలియదు, కానీ ఏదో ఇస్తున్నాడు నా దేవుడు. అదేంటో అతి త్వరలో దేవుడు మీకు చూపెట్టబోతున్నాను నేను. ఖచ్చితంగా జరుగుద్ది, దానికి మీరే సాక్షులు. నేను ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాను. ఎందుకు నీ వాగ్దానాలు నిష్ఫలమైపోతున్నాయి బిడ్డ? అసలు నీ వాగ్దానం చిన్నదా? ఎందుకు నీ యొద్దకు వచ్చిన దేవుని వాక్యం నిష్ఫలమైపోతుంది? ఈరోజు అన్ని త్రోవలను మూసివేయి, క్లోజ్ the door. ఏసై కాదండోయ్, నిన్నటిదాకా ఉంది మార్గం, ఇక లేదురా, నువ్వు రాలేవు నా దగ్గరికి, నువ్వు రాలేవు నా దగ్గరికి. నేను తెరుసు కూర్చున్నా కాబట్టి నువ్వు వచ్చావు, నేను మూసు కూర్చున్నాను కాబట్టి నువ్వు రాలేవు. ఇక త్రోవలేదు నా హృదయంలోకి అనండి, అనండి, తెలుసుకోండి నాకే అనవేరా అనరా. ఏంటి ఈ మూడు దారులు తెరుసు కూర్చున్నావు, ఏ దారు ఏదో ఒకటి దారి పని చేస్తాను నువ్వు, తోవలేదని అబద్ధం ఆడితే ఎట్ట కుదురుతుంది నాకు? పేడరు ఏదో ఒక దారికి దేవుడు మేలు చేయబోతాడా? అదే కథ మొత్తం మారుస్తాడని వీళ్ళు పాడే పాట అదే. కథ మొత్తం మార్చగలడు అంటే అర్థం ఏంటి? వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఏదో ఒకటి జరిగిపోద్దని. ఏం జరగదు నాన్న. ఎక్కడున్నది కింగ్ సాల్మన్. ఈడున్నంత వరకు నేను అనుకున్నదే జరుగుద్ది తప్ప మీరు అనుకున్నది ఏది జరగదు. మరి జరిగినాయి ఏంటంటే అది వాళ్ళ కర్మ కాలిపోయి వాళ్ళు చేసుకున్నారు. ఇక జరగవు అని చెప్తున్నా. నేను ఆమోదించి దేవుడు చెప్తే తప్ప, నేను అడ్డుపడ్డాను అనుకో దేనికైనా ముగింపే. అందుకనే ఎవరు మీ జీవితంలోకి రాకుండా మీ త్రోవలను మూసివేయుదురుగాక, త్రోవలను మూసివేయుదురుగాక. మీ హృదయంలో ఇక త్రోవలు లేవో, అది త్రోవ పక్కన ఉండకూడదు. రెండవది, పైకి హృదయాశలుండి లోపల రహస్య పాపాలు ఉండకూడదు. రహస్య పాపాలని రాళ్ళు తీసివేయబడును గాక. మూడవది చింత, ఐకిక విచారాలు, ధనాపేక్ష, ఇవన్నీ పారదోలుతురు కాక. ఇప్పుడు మంచి నేలగా మార్చబడుదురు కాక.